Hello friends, welcome back. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఈ బుక్ సిరీస్ కొనసాగిస్తున్నాను. సో హోప్ఫుల్లీ ఇప్పటి నుంచి కంటిన్యూడ్గా చేయడానికి ట్రై చేస్తాను, week on week some update. So basically ఇప్పుడు మనం చెప్పేది Psychology of money. మనం ఇంట్రొడక్షన్ చూసాము బుక్ది, I must read book to understand money అని చెప్పి మనం అనుకున్నాం. సో దీంట్లో ఫస్ట్ చాప్టర్లో ఏం చెప్తున్నాడో చూద్దాం. సో ఫస్ట్ చాప్టర్ పేరు ఏంటంటే no one is crazy. No one is crazy అంటే ఎవరు పిచ్చోళ్ళేం కాదు మనీ విషయంలో. అంటే మనం అనుకుంటాం, అరే పలానా అతను ఇలా చేసాడంటే ఏంట్రా ఇలా చేసాడు, పలానా ఇంకొక అతను మరీ మైజర్గా ఉన్నాడు అసలు ఖర్చు పెట్టలేదంటే ఏంటి ఇలా ఉన్నాడు, వాడు పిచ్చోడ్రా, ఎక్కువ దుబారా చేస్తే వీడు పిచ్చోడ్రా అని చెప్పి అంటాం. మనీ విషయంలో యాక్చువల్గా ఎవరు పిచ్చోళ్ళు కాదు. ఎందుకు అలా చెప్తున్నాననేది చూద్దాం. మోస్ట్లీ ఏంటంటే మనం మనీ మీద తీసుకునే డెసిషన్ అన్నీ కూడా మన పర్సనల్ ఎక్స్పీరియన్స్ బట్టే తీసుకుంటాం. మనకేం జరిగింది, లేకపోతే మన పేరెంట్స్, మన బంధువులు, మన ఫ్రెండ్స్కి ఏం జరిగింది అని చూస్తాం. కానీ అది 0.00001% ప్రపంచంలో మనీతో జరిగిన విషయాలతో పోలిస్తే అంతే ఉంటుంది. కానీ 80% of the decision of the money అనేది ఆ 0.00001% ఎక్స్పీరియన్స్తోనే చేస్తాం. అది ఎవరు తప్పు కాదు, అది మన చుట్టుపక్కల ఉన్న మన పరిసరాలు బట్టి ఉండే థింగ్ బట్టే. సో ఇందులో ఆథర్ మంచిగా ఏం చెప్తాడంటే ఒక ప్రాబ్లం గురించి చెప్తామంట. దీని గురించి చెప్తే మీరు కొంచెం బెటర్గా ఫీల్ అవ్వచ్చు, ఆర్ వేరే వాళ్ళని అనవసరంగా జడ్జ్ చేయడం మానేసేయచ్చు. అరే వీళ్ళేంది ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అనేది కాకుండా, లేదా మన డెసిషన్ మనకు సెల్ఫ్ డౌట్ ఉంటుంది, అరే మనం మనీ పరంగా తీసుకుంది కరెక్టా రాంగా అనేది చెప్తా ఉంటా. పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనీతో చాలా క్రేజీ థింగ్స్ చేస్తూ ఉంటారు అన్నమాట. కానీ నిజం చెప్పాలంటే వాళ్ళు ఎవరు క్రేజీ కాదు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బ్యాక్గ్రౌండ్, ఒక్కొక్క life style, different environments, different part of the world, different టైమ్స్లో పుట్టి ఉంటారు, డిఫరెంట్ జాబ్ మార్కెట్ సినారియోస్ ఆ టైంలో ఉంటారు, వాళ్ళకున్న లక్ ఎలిమెంట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో అలాంటి డిఫరెంట్ సినారియోస్లో వస్తారు కాబట్టి ఎవరు క్రేజీ కాదు. సో దాన్ని బట్టి వేరీడ్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి అన్నమాట. సో అండ్ ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళకు ఉంటుంది, యూనిక్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, దాన్ని బట్టి ప్రపంచం కూడా నడుస్తూ ఉంటుంది అనమాట. సో ఇది బేసిక్ ఇంకోటి కూడా ఏంటంటే వేరే వాళ్ళు చెప్పిన సెకండ్ హ్యాండ్ ఎక్స్పీరియన్స్ కన్నా self experience is the best experience అంటారు కదా. సో అది మనకు బాగా కంపలింగ్ అనిపిస్తుంది. అంటే వేరే వాళ్ళు చెప్పి చేస్తున్న ఓహో ఇలా అనేదానికన్నా మనకి నిజంగా మన దాకా వచ్చి అది ఎక్స్పీరియన్స్ అయ్యేదాకా తెలీదు, with respect to different thing. So నాకు మీకు లేకపోతే ఎవరికైనా కూడా మనకున్న సెట్ ఆఫ్ వ్యూస్, మనీ ఎలా పనిచేస్తుంది అనేది అసలు పర్సన్ టు పర్సన్ చాలా డిఫరెంట్గా వేరీ అయిపోతాయి. అంటే ఒక సిటీలో పెరిగిన వాళ్ళ మైండ్ సెట్ వేరేలా ఉంటుంది, పల్లెటూరులో పెరిగిన వాళ్ళ మైండ్ సెట్ వేరే. అంటే ఒక ఎంప్లాయీస్ పిల్లలు వాళ్ళు డీల్ చేసే మనీ విధానం వేరేగా ఉంటుంది, ఒక రైతు బిడ్డ చేసే విధానం వేరేగా ఉంటుంది, అలాగే బిజినెస్ పర్సన్ డీల్ చేసే విధానం వేరే ఉంటుంది. అతను పావర్టీలో ఉంటే పావర్టీలో ఉన్న అతను రిస్క్ రివార్డ్ గురించి థింక్ చేసినట్టు ఒక బ్యాంకర్ కొడుకు రిస్క్ రివార్డ్ గురించి థింక్ చేసేది చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. ప్లస్ ఆ సిచ్యువేషన్ ఏంది, వాళ్ళు కరువుల్లో పెరిగారా, దేశం సమృద్ధిగా ఉన్నప్పుడు పెరిగారా, ఏ టైంలో పెరిగారు అనేది చాలా చాలా విషయాలు అనేది ఇంపాక్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఆ టైంలో ఉన్న సొసైటీ ఏంటి, వాళ్ళు ఎలా పర్సీవ్ చేస్తారు, డిఫరెంట్ థింగ్స్ బట్టి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆస్ట్రేలియా అనే కంట్రీ అసలు రిసెషన్ అనేది 30 ఇయర్స్లో చూడలేదు. అతను వాళ్ళ లైఫ్ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్ ఉంటుంది when compare to multiple recession చూసుకుని డిఫరెంట్ కంట్రీస్ తీసుకుంటే. అలాగే మనకు ఫెమైన్స్, మన అగ్రికల్చర్ కంట్రీ, ఫెమైన్స్ కరువులు లేకపోతే వరదలు వచ్చినప్పుడు మొత్తం మన ఎకనామీ అనేది మొత్తం అగ్రికల్చర్ డిపెండెంట్గా ఉన్నప్పుడు ఒకానొక టైంలో ఇవి చాలా మేజర్ రోల్ ప్లే చేసేటివి మన కంట్రీ ఎకనామీ మొత్తం కుప్పకూలిపోవాలన్నా ముందు నిలబెట్టాలన్నా ఈ ఫ్యాక్టర్ మీదే ఉంటుంది. సో ఈ లిస్ట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనేది ఎండ్లెస్. సో నాకు తెలిసింది మీకు తెలియదు, మీకు తెలిసింది నాకు అసలు తెలియదు. సో ఎవరి గోల్స్, లైఫ్స్, ఫోర్కాస్ట్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. సో మన పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఓవరాల్ మనీతో జరుగుతున్న ఎక్స్పీరియన్స్ పోలిస్తే చాలా తక్కువ. కానీ 80% ఆఫ్ డెసిషన్స్ వచ్చేసి మన చుట్టూతా మన పర్సెప్షన్ బట్టి జరిగేటి వాటితోనే తీసుకుంటాం అన్నమాట. అది అలా చేయడం అనేది రాంగా రైటా అనేది చెప్పడం అనేది కష్టం. ఎందుకు అంటే ఎమోషన్ అనేది మనీ డెసిషన్స్లో చాలా ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది అనమాట. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ నేను చెప్తామంట. ఇప్పుడు జాన్ ఎఫ్ కెనడీ అనే అతను యుఎస్లో ప్రెసిడెంట్షిప్కి పోటీ చేస్తూ ఉన్నాడు. దాని ముందరే వాళ్ళకి గ్రేట్ డిప్రెషన్ చెప్పి చాలా ఎకనామిక్గా మొత్తం కంట్రీ పతనం అయిపోయిన స్టేజ్కి వస్తుంది. తన్ని ఒకనొక టైంలో ఎలక్షన్ పోటీ చేసే ముందర ఒక టీవీ యాంకర్ వచ్చేసేసి, మీరు ఆ గ్రేట్ డిప్రెషన్ టైంలో మీరు ఏం చూశారు, మీ ఎక్స్పీరియన్స్ ఏంటని అడిగితే, అతను బాగా ధనికులు ఉన్న కుటుంబంలో పుట్టిన అతను, అతనికి నాకేం పెద్ద ఇంపాక్ట్ చేయలేదు, కాకపోతే మా నాన్నగారు అవసరం ఉన్నా లేకపోయినా ఎక్కువ మంది గార్డెనర్స్ని హైర్ చేసేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు అట్లీస్ట్ ఒక పూటన్నా ఎక్స్ట్రా తినడానికి వాళ్ళకి ఏదో ఒక ఉపాధి ఉండిద్ది, మన దగ్గర ఉంది కదా అని చెప్పేసి వాళ్ళు అదొకటే. దానివల్ల అపోజిషన్ దాన్ని ప్లే చేసింది, అది డిఫరెంట్ స్టోరీ పొలిటికల్గా. Same thing applies this thing. ఇప్పుడు కరోనాలో గ్రాడ్యుయేట్ అయ్యే వాళ్ళని చూస్తే వేరేగా ఉంటుంది. ఇప్పుడు కరోనాలో IT సెక్టార్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబులు చేసి వాళ్ళ ఊర్లోకి వెళ్ళి మంచిగా హాయిగా ఉన్నోళ్ళు టైము వేరే.
రోజు కూలీ చేసుకునే వాళ్ళకి కూలీ లేక బయటికి రాకూడదు అని చెప్పి తినడానికి ఫుడ్ లేక ఉండే వాళ్ళ పరిస్థితి చాలా డిఫరెంట్. సో సేమ్ థింగే పీపుల్ ఉన్న డిఫరెంట్ స్టేజెస్ బట్టి, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ బట్టి ఈ థింగ్ అనేది మారిపోతూ ఉంటుంది. అలాగే జాన్ ఎఫ్ కెన్నడీకి వార్ ఎక్స్పీరియన్స్ ఉంది వరల్డ్ వార్ 2లో. సో అది వేరే అతనికి లేదు. ఒక యుద్ధంలో అతను బాగా తీసుకురావచ్చి ప్రాముఖ్యంగా తీసుకురాగలిగే స్టేజెస్లో చేయగలిగాడు. సో ఇంకొకటి ఏంటంటే ఒక ఎకనామిక్ రీసెర్చ్ థింగ్ 50 ఇయర్స్గా డీటెయిల్గా అమెరికాలో అసలు పీపుల్ దేన్ని బట్టి ఇన్వెస్ట్ చేస్తారు అని చూస్తే వాళ్ళ లైఫ్ ఎక్స్పీరియన్స్, వాళ్ళు చూసిన పద్ధతులు, అంటే ఇప్పుడు వాళ్ళు కనుక అట్లీస్ట్ అర్లీ ఏజెస్, వాళ్ళు టీనేజ్ నుంచి బయటికి వచ్చి జాబ్ మార్కెట్కి వచ్చినప్పుడు ఎలా అయితే థింగ్స్ ఉన్నాయో అవే వాళ్ళ లైఫ్ థింగ్స్ని, డెసిషన్స్ని ఇంపాక్ట్ చేస్తాయి. సపోజ్ వాళ్ళు స్టాక్ మార్కెట్ బాగాలేనప్పుడు పుట్టారనుకోండి, వాళ్ళు they will be more tend to make stable decisions and bonds, అందులో పోగొట్టుకొని చేతులు కాల్చుకొని ఉంటాయి. లేదు బాండ్స్ బాగా లేవు, అసలు పెద్ద ఎక్కువ రాలేదన్న టైం వల్ల వాళ్ళు స్టాక్ మార్కెట్ మీద డిపెండ్ అయ్యి ఇన్ఫ్లేషన్ రేట్స్ ఎక్కువ ఉన్నాయి, బాండ్లో వచ్చేది ఏం సరిపోదు కదా అని చెప్పేసి డీల్ చేసుకుంటారు. సో ఒక్కొక్కరి వ్యూ, పర్స్పెక్టివ్, వాళ్ళ లక్, వాళ్ళు ఏ ప్రాంతంలో పుట్టారనేది చాలా డిఫరెంట్ వస్తుంది. ఇవన్నీ ఉన్నాయి సరే, మరి ఇంకెందుకు చూసేది, మనం ఈ బుక్ గురించి తెలుసుకునేది అని మనం అనుకోవచ్చు. కానీ అదే మెయిన్ పాయింట్, మన 80% డెసిషన్స్ మన ఎక్స్పీరియన్స్ చుట్టే ఉంటాం, కానీ అదే లిమిటెడ్ కాదు, అది చాలా తక్కువ ఎక్స్పీరియన్స్. మొత్తం అన్ని ఎక్స్పీరియన్స్ తెలుసుకుంటే world is a far bigger place to explore and do things. So different ఆపర్చునిటీస్ని వీటిని ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. సో ఎలాగ చెప్పచ్చు అంటే, రెండు చీమలు వచ్చేసి ఒక చిన్న చక్కెర గుండు కోసం కొట్టుకుంటూ ఉంటాయి, కానీ పక్కన చూస్తే మొత్తం చక్కెర డబ్బానే ఉంటుంది. అవి కొంచెం ముందరికి వెళ్ళి చూస్తే ఆ చక్కెర డబ్బా మొత్తం కనిపిస్తుంది, వాటి నుంచి తీసుకోవచ్చు. అవి రెండు కొట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఆ ఒక్క గుండె వాటికి కనిపించేసి ఆ నేరో పర్స్పెక్టివ్ వల్లే అవి కొట్టుకుంటూ ఉంటాయి. సో అలాగా డిఫరెంట్ థింగ్స్ కొంచెం విజిబిలిటీ మనది బాగుండి బర్డ్స్ ఐ వ్యూ ఉంటే దేన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మనకి యూస్ అవుతాయి అనేది కొంతవరకు హెల్ప్ అవ్వచ్చు. సో ఈ థింగ్స్ మనం అండర్స్టాండ్ చేసుకోవాలి. అలాగే డిఫరెంట్ థింగ్స్ అంటే ఇప్పుడు రిటైర్మెంట్ వ్యూ ఎలా ఉండేది ఇంతకుముందు అమెరికాలో 1960s ముందర అంతా కూడా అందరూ కూడా చనిపోయేదాకా పనిచేసేవాళ్ళు. అంటే 60 ఇయర్స్ నుంచి చనిపోయేదాకా పనిచేసేవాళ్ళు 50% ఆఫ్ the population అలాగే చేసేవాళ్ళు. కానీ దాని తర్వాత వీళ్ళకి 401(k) అని చెప్పి పెన్షన్ స్కీమ్స్ అవి వచ్చి డెవలప్ చేసి 1960s 1980s టైంలోనే అది గ్రో అవడం వల్లనే ఈ చేంజెస్ వచ్చింది. అలాగే సేమ్ థింగ్ అంటే ఇప్పుడు మనం అమెరికన్ పర్స్పెక్టివ్లోనే తీసుకోక్కర్లేదు, మన స్టోరీస్ ఇవన్నీ చూస్తే కూడా డిఫరెంట్ థింగ్స్ డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ వెళ్తూ ఉంటాయి. దీనికి ఒక మంచి ఎగ్జాంపుల్ వస్తూ ఉంటాయి. ఫాక్స్కాన్ అనే కంపెనీలో వాళ్ళు బిజినెస్ పీపుల్ చాలా ఎక్కువ లేబర్ వర్క్ చేయించి పని చేస్తూ ఉంటారు. మొత్తం వాళ్ళు ఇచ్చే మనీ కన్నా చాలా ఎక్కువ పని చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఒక ఆర్టికల్ వచ్చింది. అది రావడం వల్ల చాలామంది దిగులు చేసి ఆ కంపెనీ ఏంది ఇలా చేస్తుంది అని చెప్పి అన్నారు అనమాట. నిజమే కదా అని చెప్పి అమెరికన్ పీపుల్ అవన్నీ అనుకున్నారు. కానీ ఒక అతను వచ్చేసేసి సౌత్ ఏషియన్ అంటే చైనా ఇలాంటి దేశాల నుంచి, ఇండియా ఇలాంటి దేశాల నుంచి వచ్చిన ఒక అతను ఏమన్నాడంటే, మీరు చెప్పేది కరెక్టే, వర్క్ కండిషన్ ఇంకా మెరుగ్గా ఉండొచ్చు, ఎక్కువ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు, పని చేయించుకుంటున్నారు, కానీ దీనికన్నా ముందర మా ఇక్కడ వర్క్ చేస్తుంది మా మదర్ కష్టపడుతూ ఉంది, ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది, కానీ అదేమంత ఇబ్బంది కాదు, ఎందుకంటే దీనికన్నా ముందర ఇంత మంచి జీతానికి ఈ పని చేయించేదానికన్నా తను ఒక ప్రాస్టిట్యూట్గా చేసేది, సో దానికన్నా చాలా మెరుగ్గా ఉంది. చాలామంది అమెరికన్స్కి ఈ సినారియో ఇలా వర్క్ చేస్తారు ఇలా అనేది తెలియదు, సో మీకు తెలియకపోవడం వల్ల ఇది మీకు ఇలా అంత కష్టంగా అనిపిస్తుంది, కానీ ఇది అంత కష్టమేం కాదని చెప్పి చెప్తాను. సో దీని గురించి మనం ఏం చెప్తాం అంటే వర్కింగ్ కండిషన్ బాగుండాలని ఖచ్చితంగా ఎవరైనా అనుకుంటారు, అంత స్ట్రెస్ఫుల్గా ఉండకూడదు, మంచిగా ఉండాలని. అలా అని చెప్పి చూస్తే ఇది లేదు, దీని గురించి మనం ఫైట్ చేస్తున్నామంటే ఇందులో ఉండే వాళ్ళ ఆపర్చునిటీ ఇంకా బ్యాడ్ ఆపర్చునిటీ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. సో ఏ ఆపర్చునిటీ గుడ్ బ్యాడ్ అనేది ఉండదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దానికన్నా బెటర్ ఆపర్చునిటీస్ ఉంటే people will always go and choose it. ఆ టైంలో లేవు, ఉన్న వాటిలో ఏది బెటర్ అనేది చూస్ చేసుకుంటారు కాబట్టి అలా ఉంటుంది. So different mind sets, different parts of the thing అనేది ఉంటుంది. అంటే సేమ్ ఇండియాలో కూడా మనం చూసుకుంటే చాలామందిని కొంచెం యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళని టీ కొట్ల దగ్గర వాళ్ళ దగ్గర ఎంప్లాయ్ చేసుకుంటారు. సడన్గా మనం చదువుకున్న వాళ్ళు వీళ్ళు చూసి మనం చదువుకున్న అప్బ్రింగింగ్ బట్టి ఏమనిపిస్తుంది అంటే చైల్డ్ లేబరా ఏంటి ఇలా చేస్తున్నారు, లేకపోతే ఇలా పనులు చేస్తున్నారు, ఓకే హజార్డస్ ఎన్వైరన్మెంట్ కాదు కానీ స్కూల్కి వెళ్ళి చదువుకుంటే బాగుపడుద్ది కదా అనిపిస్తుంది. కానీ వాళ్ళు ఉన్న ఫ్యామిలీ బ్యాక్డ్రాప్లో ఎలాంటి నీడ్ ఉందో మనకు తెలీదు, రైట్? ఇప్పుడు అబ్దుల్ కలాం లాంటి వాళ్ళు ఛాయ్ అమ్ముకొని చేశారు, ఆ చైల్డ్ లేబర్ కదా, అది ఫ్యామిలీకి ఉన్న అవసరం అలాంటిది చేసుకున్నారు. టీ సెల్ చేశారు, లేకపోతే నరేంద్ర మోడీ చిన్నప్పుడు ఛాయ్ అమ్ముకున్నారని చెప్పేసి మనం వింటూ ఉంటాం అన్నమాట. అది చేయకపోయి ఉంటే వాళ్ళు అసలు ఇంత దాకా రాగలుగుతారా, సైంటిస్టు ప్రైమ్ మినిస్టర్ ఇదంతా అవ్వగలుగుతారా అనేది మనం చూసుకోవాలి. సో ఈ డిఫరెంట్ కండిషన్స్ థింగ్స్ పర్స్పెక్టివ్స్ అనేవి ఉంటాయి. సో దాన్ని బట్టి మనీ విషయంలో మనం ఎక్కువగా ఎవరిని జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు మనం చూసే కోణంలో వాళ్ళు చాలా క్రేజీగా చేస్తారనిపిస్తుంది. ఒకవేళ కరువుల్ని అసలు డబ్బులు లేని తనాన్ని చూసిన వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఖచ్చితంగా సేవింగ్స్ చాలా జాగ్రత్తగా పెట్టుకొని పైసా పైసా చూసుకొని చేసుకుంటూ ఉంటారు. లేదు ఎప్పుడు అపర కుబేరులు అనుకోండి, వాళ్ళు లావిష్గా మనీ ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళకి వస్తూ ఉండే ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది అని చూస్తే వాళ్ళు ఎప్పుడు అవసరం ఉన్నా లేకపోయినా రూపాయి మంది కాదనుకున్నా ఏం కాదులే అని ఉంటూ ఉంటారు. సో ఏది రైటు రాంగు అని మనం ఖచ్చితంగా చెప్పలేం. వాళ్ళు వాళ్ళు చూసిన పరిస్థితులు, టైము, ఏ కాలంలో ఉన్నారు, అప్పుడు జరుగుతున్న ట్రెండ్స్ ఏందనే దాన్ని బట్టి ఈ థింగ్స్ అన్నీ కూడా డిపెండ్ అవుతాయి. సో ఇంకో సింపుల్ ఎగ్జాంపుల్ ఎలాగంటే లాటరీ టికెట్. అమెరికాలో చూస్తే వాళ్ళు చూసింది ఏంటంటే లాటరీ టికెట్స్ ఎవరు కొంటారు అని చూస్తే చాలా మటుకు పేదవాళ్ళు కొంటారు. వాళ్ళకు వచ్చే జీతంలో సంవత్సరానికి $400 లాటరీ టికెట్స్కే పెట్టేస్తారు అన్నమాట. సో లాటరీ టికెట్కి ఎందుకు పెడుతున్నారు? అంత డబ్బులు వాళ్ళ దగ్గర ఉంటే అట్లీస్ట్ నిజంగా జాబ్ పోయినా ఏదైనా అవసరం ఉన్నా ఎమర్జెన్సీ ఫండ్ కన్నా ఉండిద్దా, అంత కూడా వాళ్ళు సేవ్ చేయకుండా లాటరీ టికెట్ పెడుతున్నారని అని మనకి అనిపిస్తుంది. ఎందుకంటే మనము అంత నీడీ పరిస్థితుల్లో లేము కాబట్టి. నిజంగా ఉన్న వాళ్ళని వాళ్ళ పర్స్పెక్టివ్లో మనం థింక్ చేసి చూసి వాళ్ళని అడిగితే ఏమంటారంటే, మాకు రోజుకి పూటకి గడిచేంత మనీయే వస్తూ ఉంది, మా పిల్లల్ని బెటర్గా చదివించుకోలేము, మాకు నచ్చిన కార్లు, ఇల్లులు, బంగ్లాలు కొనుక్కోలేము, కానీ ఈ లాటరీ టికెట్ అనేది మాకు ఒక డ్రీమ్ ఇస్తుంది. లక్షలో కోట్లు అది ఒకరికి వచ్చినా సరే మనకు వచ్చే ఛాన్స్ ఉంది కదా అనే డ్రీమ్ అనేది మనకి. ఇది రైటో రాంగ్ డెసిషనో అని మనం డైరెక్ట్గా చర్చ చేయడానికి లేదు. దానివల్ల వాళ్ళకి ఒక హోప్ అనేది వస్తుంది, దానివల్ల వాళ్ళు ముందరికి వెళ్ళగలుగుతారు. సో ఆ $400 మనం మధ్యలో మిగిలి చేసేది ఏమీ లేదు, పెద్ద ఎక్కువ మన లైఫ్లో ఇంపాక్ట్ కాదు. కానీ పొరపాటున లాటరీ టికెట్ తగిలితే మన జీవితమే మారిపోద్ది కదా అన్న హోప్ వాళ్ళకి ఒక మంచి ఎనర్జీని బూస్ట్ని ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. అది రైటో రాంగో చెప్పను, ప్లస్ లాటరీ టికెట్ కొనమని చెప్పడం అనేది పాయింట్ కాదని ఇక్కడ ఆథర్ చెప్తా ఉన్నాడు. కానీ మెయిన్ పర్స్పెక్టివ్ అయితే ఇది. సో చాలా తక్కువ మందే ఒక ఫైనాన్షియల్ డెసిషన్ అనేది స్ప్రెడ్ షీట్ మీద వేస్తారు, వచ్చేది ఎంత, పోయేది ఎంత, అయ్యేది. మోస్ట్లీ ఫైనాన్షియల్ డెసిషన్స్ అనేది డిన్నర్ టేబుల్ దగ్గర, కంపెనీ మీటింగ్లోనో, లేకపోతే మన పర్సనల్ హిస్టరీ బట్టి, మన వ్యూ ఆఫ్ the world బట్టి, ఈగో బట్టి, ప్రైడ్ బట్టి, ఫార్స్ మార్కెటింగ్ బట్టి, లేక డిఫరెంట్ థింగ్స్ ఏదైనా చెప్తే చేసేదాన్ని బట్టి మనం స్పెండ్ చేస్తాం. ఇప్పుడు బాగా భక్తి ఉన్న అతను చెప్పాక ఈ హోమం చేసేసి నీకు లక్షల కొద్ది డబ్బులు వచ్చేస్తాయి, అయితే ఒక 50,000 నువ్వు ఖర్చు పెట్టాల్సి వస్తుంది అంటే మేబీ అతను చేసేస్తాడేమో. సో అలా డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ అనేది వాళ్ళు ఖర్చు పెట్టేదానికి ఇంపాక్ట్ చేస్తాయి. అదే ఒక హేతువాది ఉన్నాడంటే ఎందుకు ఆ డబ్బులు ఇచ్చే బదులు నేను చూసుకోవచ్చు, వేరే రకంగా ఆలోచిస్తాడు అనమాట. సో డిఫరెంట్ థింగ్స్ అది హెల్ప్ చేస్తాయి. I mean think చేసే విధానం అనేది మారిపోతూ ఉంటుంది. ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ మనీ అనే టాపిక్ అనేది కూడా చాలా న్యూ, చాలా టాట్లర్, అంటే ఎప్పటి నుంచో ఉండేది కాదు. అసలు 600 BC ఆ టైం నుంచి ఎస్టాబ్లిష్ అయింది. మన ప్రపంచం బిలియన్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి ఎవాల్వ్ అయితే మనీ అనే టాపిక్ వచ్చి చాలా న్యూగా ఉంది. సో దీన్ని అండర్స్టాండ్ చేసుకునే దానికి అంత స్టేబుల్ నేచర్ పరంగా వచ్చింది కాదు, మానవులు క్రియేట్ చేసింది కాబట్టి ఈ థింగ్స్ అన్నీ ఉంటాయి. ప్లస్ దీంట్లో డైనమిక్గా చేంజ్ అయ్యేటివి చాలా థింగ్స్ అండర్స్టాండ్ చేసుకునేటివి చాలా ఉన్నాయి. సో ఇవి అనేది చాలా డిఫరెంట్. అంటే మనకి డాగ్స్ అనేవి పెట్స్ కింద 10,000 ఇయర్స్ నుంచి ఉన్నాయి, కానీ లాస్ట్ 1000 ఇయర్స్ నుంచే మనకి మనీ అనే దాని గురించి తెలుసు అనమాట. మన యాన్సిస్టర్స్ వాటి బట్టి, సో మన ఎక్స్పీరియన్స్ వాటి బట్టి థింగ్స్ ఉండేదానికి తక్కువ. సో ఇలా చూస్తే మనీ అనేది more of emotional decision considering, అంటే ఫ్యాక్ట్స్ వీటికన్నా కూడా ఎమోషనల్ డెసిషన్స్ ఉండొచ్చు. కొన్నిసార్లు ప్రైడ్ వల్ల మనం మనీ ఇచ్చేయచ్చు, కొన్నిసార్లు ఈగో కోసం ఇచ్చేయచ్చు, కొన్నిసార్లు అది అవసరం అవ్వచ్చు, కొన్నిసార్లు నీడ్ అవ్వచ్చు, కొన్నిసార్లు గ్రీడ్ అవ్వచ్చు. డిఫరెంట్ థింగ్స్ అనేవి ఫ్యాక్టర్స్ ప్లే చేస్తూ ఉంటాయి. సో ఎవరు మనీ విషయంలో పిచ్చోళ్ళేం కాదు, ఎవరు తీసుకునే డెసిషన్స్ వాళ్ళు వచ్చిన బ్యాక్గ్రౌండ్ థింగ్స్ చూసిన దాన్ని బట్టి వస్తాయన్నమాట. సో నెక్స్ట్ స్టోరీలో అసలు బిల్ గేట్స్ ఎలా రిచ్ అయ్యాడో చూద్దాం. Okay, thank you friends.